Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. మనము శ్రీ గురు దత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా వీడియోలు చేసుకొని ఓం దత్త ఛానల్లో ఎపిసోడ్ వైజ్గా వీడియోలు చేసుకొని మనము పోస్ట్ చేసుకుంటాము. అందులో భాగంగా ఈరోజు వీడియో ఉంటుందండి. శ్రీ గురు దత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, నిరాకార తత్వము, స్వామి ఆకారం లేదు, జ్యోతి స్వరూపం మాత్రమే. ఈ విషయము క్లియర్గా తెలుసుకున్నాము. చాలా వీడియోల్లో చాలా ఎపిసోడ్ వైజ్ మాట్లాడుకున్నాము. ఈరోజు కూడా మనము ఇప్పుడు మనము శ్రీ గురు దత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని విషయాలు అని అనుకుంటూ నాకు తెలిసిన విషయాలే, నాకు జరిగిన అనుభవాలు కూడా చెప్తూ మనం ఈరోజు శ్రీ గురు దత్త ప్రభుల ప్రసిద్ధ క్షేత్రాల గురించి మనము గ్రంథంలో ఉన్నది, గ్రంథంలో ఉన్న విషయాలు మనం నేను మాట్లాడుకుందాం, చెప్పుకుందామండి. నేను తీస్తుంది దత్తయ్యే మనకు అనుకోకుండా వచ్చింది అది. Shiva ప్రసిద్ధ దత్తక్షేత్రాల వర్ణన నేను చదువుతా, నాకు తెలిసిన విషయం కూడా మీకు చెప్తా, నేను వెళ్ళొచ్చిన క్షేత్రాలు కూడా. జై గురుదేవ దత్త. MAHUR, ఇది నాందేడ్లో ఉందండి. నాందేడ్ అంటే మహారాష్ట్ర. హైదరాబాద్ నుంచి ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుందండి దగ్గర దగ్గర, అంతే అప్రాక్సిమేట్లీ. ఇది సహ్యాద్రి పర్వత పంక్తులలో ఉంటుందండి. ఇక్కడ తండ్రి దత్తాత్రేయ ప్రభు ఇక్కడ డైలీ రోజు వచ్చి పడుకునే ప్లేస్ అండి. అక్కడ ఒక గుట్ట మీద అత్రి అనసూయమాత ఆశ్రమం ఉంటుంది, ఇంకో గుట్ట పైన DATTAPRBHU మందిరం ఉంటుంది, ఆయన పడుకునే ప్లేస్ ఉంటుంది. ఇంకో గుట్ట పైన రేణుకామాత ఏకవీరమాత క్షేత్రం ఉంటుంది. చుట్టూ అడవి, భయంకరం అడవి. అలాంటి ప్రసి ప్రసిద్ధమైన క్షేత్రం అండి. DATTAPRBHU రోజు అక్కడ పడుకుంటాడు. మొత్తం విశ్వ భ్రమణ చేసి అక్కడ నుంచి పడుకుంటాడు. ఆయన పాద ధూళి అంటిన ప్లేస్ అది. ఆ తండ్రి పొద్దున నాలుగు గంటలకు లేచి కాశీలో సింధియా ఘాట్ దగ్గర, సింధియా ఘాట్ గుర్తుపెట్టుకోండి ఎవరైనా కాశీ వెళ్ళిన వారు, సింధియా ఘాట్ దగ్గర తండ్రి పాదుకలు ఉన్నాయి. అక్కడ గంగా స్నానం చేసి మధ్యాహ్నం ఆ లోపు సహ్య గిరినార్లో ఉన్న ఆ పర్వతం పైన ధ్యానం అనుష్ఠానం చేసుకొని మధ్యాహ్నం భిక్ష కొరకు కొల్హాపూరి లక్ష్మీమాత, కొల్హాపురం అమ్మ దగ్గర, లక్ష్మీమాత దగ్గర, ఆమె అనగా లక్ష్మీమాత, ఆమె దగ్గర భిక్ష తీసుకొని ఆ భిక్షను తీసుకొని తండ్రి పాంచాలేశ్వర్లో కూర్చొని భిక్ష తిని ఆ విస్తారాకును ఇట్లా ఆ నదిలో వేస్తే, నది మధ్యలో అక్కడ క్షేత్రం ఉందండి పాంచాలేశ్వర్ పూణే దగ్గర, వేస్తే అది వెళ్ళి పండరీపురంలో ఆ విస్తారాకు తేలుతుందట.
అది ఎవరో అదృష్టవంతులకు దొరుకుతుంది. తర్వాత మళ్ళీ భూభ్రమణం చేసి తిలకధారణ చేసుకునే ప్లేసులు ఉన్నాయి, దూత్పాపేశ్వర తిలకధారణ చేసుకుంటే ఇవన్నీ కొన్ని తండ్రి నిగూఢమైన రహస్యాలు ఉన్నాయండి. అవి మనం తండ్రి చెప్పించినప్పుడు మనం మాట్లాడుకుందాం. అక్కడికి వెళ్ళి మళ్ళీ తర్వాత సాయంత్రం వచ్చి MAHUR గఢ్లో, MAHUR గఢ్ అంటే కోట ఇది ఒకప్పుడు, MAHUR గఢ్లో తండ్రి నిద్రిస్తాడు. ఇది దినచర్య, నిత్య దినచర్య, సనాతనం నుంచి వెళ్ళి ఆది నుంచి వెళ్ళి ఇప్పుడు కూడా కొనసాగుతుంది, కొనసాగుతూనే ఉంటది. ప్రళయం వచ్చినా విశ్వం మొత్తం పోయినా ఆయన ఉంటాడు, ఆయన చూసుకుంటాడు, అంత అయినదే దత్తార్పణం. ఇది పెద్ద సత్యం అంటే తెలుసుకోండి. MAHUR కూడా వెళ్ళే వారికి కూడా మీకు అర్థమవుతుంది, అక్కడ జరిగే అద్భుతాలు, ఆ తండ్రి ఆశీర్వాదం ఎలా వస్తుందో తెలుస్తుంది మీకు. ఇప్పుడు నేను చెప్తా ప్రసిద్ధ దత్తక్షేత్రాల వర్ణన. MAHUR జో మాహూర్పురి శయనాకరి సహ్యాద్రిచే శిఖరి నివాసే గంగాచే స్నానకరి భిక్షా కోల్హాపురి. ఇది ఒక శ్లోకం అండి, మరాఠీలో ఉంది అనుకుంటా, మరాఠీ సంస్కృతం పూర్తిగా. ఓకే, దత్తార్పణం, జయ గురుదత్త అంటూ దత్తాత్రేయ స్వామిని గురించి పాడుకుంటారు. దత్తాత్రేయ స్వామి సహ్యాద్రి పర్వతంపై సహ్యాద్రి పర్వ పర్వతంపై నివసిస్తూ పూజలు అందుకుంటారు. MAHUR మాతాపురం మహారాష్ట్రలో మాహూర్లో శయనిస్తారు. స్వామి స్థిర నివాసంగా ఎంచుకున్న మందిరాన్ని, ఆశ్రమాన్ని దర్శించాలంటే MAHUR నుండి నాలుగు ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న సహ్యాద్రి పర్వతాలను అధిరోహించాలి. దానినే శిఖరం అంటారు. అక్కడ దత్త మందిరం ఉంది. ఆ మందిరం లోపలికి వెళ్ళి సన్నని ద్వారం గుండా స్వామి బంగారు మేని ఛాయలో ఛాయలో ఉన్న సుందర రూపాన్ని దర్శించుకోవచ్చు. దాని వెనుకనున్న మందిరంలో ఏకముఖ దత్తాత్రేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఇదంతా దత్తాత్రేయ స్వామి ఆశ్రమ ప్రాంతము. వెనుక వెళ్తే ఒక జాగృత ధుని ఉంటుంది, ధుని కనిపిస్తుంది. ధుని అంటే జాగృతంగా కిందికి పైకి వస్తూ ఉంటుంది ఎప్పుడు. ధుని జాగృతం అంటే ప్రాణంతో ఉన్నదంటే అర్థం అంతే, మన లాంగ్వేజ్లా పైకి వస్తూ ఉంటుంది. అది చూడొచ్చు, తీసుకోవచ్చు, ఇస్తారు ధుని కూడా. దాంట్లో ఎన్నో వేల సంవత్సరాలుగా అలా వస్తూనే ఉన్న వి విభూతి రాశిని దర్శించవచ్చు. తాళం వేసి ఉంటుంది గది, బయట నుంచి దర్శించాలి. ఇది స్వామికి సంబంధించిన ధుని. జయ గురుదేవదత్త. దీనికి ముందు గుడి ప్రక్కనే ఎత్తైన ప్రాంతం పైన చిన్న వెదురు పొద కనిపిస్తుంది. పరశురాముడు తల్లిదండ్రులను కావడి కుండలో కూర్చోబెట్టుకుని మోసుకొచ్చినప్పుడు సహాయపడిన వెదురు కర్ర కొంచెం విరిగి భూమిలోకి గుచ్చుకుంటుంది. అది అలా పెరిగి ఇలా చిన్న వెదురు సమూహంలాగా మారి దర్శనమిస్తుంది. వెనుక భాగమంతా చిన్న చిన్న శివలింగాలు, పాదుకలు, స్వామి మందిరాలు మొదలైనవి దర్శనమిస్తాయి.
ఇక్కడ స్వామిని దర్శించేవారు మందిరం వెలుపలలోకి వచ్చి పక్కనే ఉన్న మధుసూదన్ భారతి మహారాజు వారిని, అక్కడ ఉన్న ఇప్పుడు మహంత్ ఆయన పీఠాధిపతి మహా మధుసూదన మహారాజు వారిని దర్శించుకోవడానికి వెళ్తారు. వారు గురువారం మాత్రమే దర్శనమిస్తారు. గురువారం రోజు మాత్రమే దర్శనమిస్తారు. వీరు చాలా బాల బ్రహ్మచారులు, తపస్వి. MAHUR శిఖరంపై రాజవంశీకులు అంతర్దృష్టి ఉంది. ఆ ఆ పీఠాధిపతి నిన్ను మేము వెళ్ళి కలిసామండి ఎన్నోసార్లు. అంతర్జ్ఞాన విరక్తులు, నిష్కలాంకులు, మాయా విరాహితులు, నిర్వికార నిరంజనులు, ఎవరితో మాట్లాడరు. వచ్చిన వారికి మౌనంగా ప్రసాదం చేతుల్లోకి విసిరేస్తారు. వీరు మాట్లాడడం చాలా గొప్ప విషయం అన్నట్లు భావిస్తారు. DATTAPRBHU దేవాలు మాత్రం మాట్లాడండి. తెలుగు రాదు, హిందీ రాదు, ఓన్లీ మరాఠీలో మాట్లాడతారు. కొద్దిగా నాకు మరాఠీ వచ్చు కాబట్టి నేను తెలుసుకోగలిగిన. అయితే మీరు అనొచ్చు, ఇప్పుడు మీరు గ్రంథం మాట్లాడుతూ డిస్కస్ చేస్తున్నారంటే పారాయణంలో చేయకూడదు. ఇది తండ్రి గురించి మాట్లాడుకునే విషయం కాబట్టి మనం నాకు తెలిసింది చెప్పచ్చు, DATTAPRBHU చెప్పిస్తారు కాబట్టి. గ్రంథ రచయితతో మాత్రం మాట్లాడే వివరాలు తెలుసుకున్నారు. సహ్యాద్రి శిఖరాన్ని దర్శించినప్పుడు ముందుగా అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన ఏకవీర రేణుకామాత దేవి ఆలయం, తర్వాత అనసూయ మాత ఆశ్రమం మందిరం, దానికి ఎదురుగా దత్తాత్రేయ స్వామి ఆశ్రమం శిఖరం బ్రాకెట్లో మందిరం కనిపిస్తాయి. ఇక్కడికి దగ్గరలో అనసూయ అత్రి మహర్షుల ఆశ్రమాలు ఉన్నాయి. ఎత్తైన ఆ కొండ మీద అధిరోహించాలంటే మెట్లు ఎక్కి వెళ్ళాలి. అక్కడ అనసూయ మాత, దత్తస్వామి వారి విగ్రహాలు, మందిరం కనిపిస్తాయి. అదే అనసూయ అత్రి మహర్షుల ఆశ్రమం. దానికి పక్కన అత్రి మహర్షుల వారు లింగాకృతిలో దర్శనమిస్తారు. ఆయన పిండ రూపంగా భావిస్తారు భక్తులు. ఇక్కడే త్రిమూర్తులు అనసూయ మాతను పరీక్షించినట్లు ఐతిహ్యం. ఆనంద సాంప్రదాయ వర్తనులు అనసూయ మాత దత్తస్వామి వారిద్దరిని తమ ఆరాధ్య దైవాలుగా భావిస్తారు. కనుక ఇది వారికి పరమ పవిత్రమైన పావన ప్రాంతం. వారు అనసూయ మాత ఛాయాచిత్రాన్ని పెట్టి దైవంగా కొలుస్తారు. భక్తుల పూజా ద్రవ్యాలు, వస్త్రం, గాజులు మొదలైన వానితో అనసూయ మాతను సేవిస్తారు. ఇక్కడ విశేషస్థల్ అద్భుతమైన క్షేత్రం. దీనినే వింధ్యాతలం అని, విశేష స్థలని ప్రసిద్ధమైన పేర్లున్నాయి. ప్రాచీన కాలంలో దీన్ని మూలాధరి అనే వాళ్ళు. ఇది రేణుకాదేవి మందిరానికి చాలా దగ్గరలో ఉంది. దత్తస్వామి కార్తవీర్యార్జునికి సహస్రబాహులు అనేక వరాలు ప్రసాదించి ఈ పుణ్య ప్రదేశంలో గుహలోనే ఇప్పటికీ ఆ ప్రదేశంలో మనకు దర్శనమిస్తుంది. పరశురాముడు సర్వతీర్థాలతో రేణుకా జమదగ్ని మహర్షులకు సంస్కారం చేసి ఇక్కడకు దగ్గరలోనే సర్వతీర్థ ప్రాంతం ఇంకోటి ఉన్నా ఇది ముఖ్యమైన తీర్థం. పరశురాముడు సంస్కారం చేసిన పర్వతం అక్కడే ఉంది. అక్కడ కాళీమాత మందిరం ఉంది. అక్కడే సంస్కారాలు చేశాడు. ఆ కాళీమాత మందిరం ప్రాచీనమైంది. ప్రాచీన కాలంలో అంతా ఆమెనే కొలిచేవారు. పీష్వాల కాలంలో ఇప్పుడున్న రేణుకాదేవి మందిరం స్థిరపడింది. రేణుకాదేవి వద్ద అంతా సాత్వికత, బలులివ్వరు. కాళీమాత వద్ద అలా కాదు. ఆ ప్రాంతంలో హేమంత్ రామ్జీ చంద్రపూర్ జిల్లావాసి ఇక్కడ స్వామికి సేవిస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఇంకా వనదేవ్ ప్రాంతం ప్రసిద్ధి పొందింది. ఇక్కడ స్వామి అవధూత రూపంలో యాదు మహారాజుకు తత్వోపదేశం చేశారు. శిఖరం అత్యంత అగ్రభాగాన కైలాస్ టేకిడి ఉంది. దత్తస్వామి పార్వతీ పరమేశ్వరులను ప్రతిష్ఠించినట్లు పురాణ గాథ బాగా ప్రాచుర్యంలో ఉంది. Shiva హలాహల భక్షణ చేసిన తర్వాత కంఠభాగం బాధించసాగింది. దాంతో Shiva సహ్యాద్రి వద్దకు వచ్చి DATTAPRBHUను నివారణోపాయం తెలుసుకోమని కోరుతాడు. స్వామి ముందు నాగేంద్రుని కంఠంపై ధరించమంటాడు. నాగేంద్రుడు కాస్త శీతల స్పర్శ కలిగిస్తాడు కాబట్టి Shiva అలానే ధరించాడు నాగేంద్రుణ్ణి. తర్వాత Shiva శిరోభాగం బాధించసాగింది. దత్తస్వామి చంద్రుణ్ణి ధరించమన్నాడు. చంద్రుడు అమృత కిరణాలు వెదజల్లుతాడు కనుక అలానే Shiva ధరించాడు. ఇంకా కొంచెం బాధ మిగిలి ఉంది Shiva కి. దత్తాత్రేయ ప్రభులు గంగను ధరించమంటాడు. అప్పుడు Shiva ని బాధ కాస్త శాంతించింది. పూర్తి బాధ నివారణ కోసం అభిషేకాలు దివ్యంగా పనిచేస్తాయనే స్వామి సూచన మేరకే Shiva అభిషేక ప్రియుడయ్యాడని ప్రసిద్ధమైన విషయాలు ప్రాచుర్యంలో ఉన్నవి. ఇక్కడ ఏకవీరాదేవి ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో బాగా ప్రసిద్ధమైంది. ఏకవీరాదేవి శిరోముఖ భాగం విశేషాకృతిలో దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని భక్తులు ఆరాధిస్తుంటారు. ఇక్కడ దేవిని దేవికి పాన్ అంటే పాన్ తాంబూలం తాంబూలం ఇష్టం. అందుకే భక్తులు తమలపాకులను దంచి సువాసన ద్రవ్యాలతో మిళితం చేసి అమ్మవారికి తాంబూలం తీసుకువెళ్తారు. గాజులు, వస్త్రం, పూజా ద్రవ్యాలతో అమ్మవారిని సేవించుకుంటారు. పక్కనే తుల్జా భవాని మాతా మందిరం, ఎత్తైన ప్రదేశంలో శివలింగం కనిపిస్తాయి. మెట్లు దిగి కిందికి వెళ్తే పరశురాముల వారి మందిరం దర్శనమిస్తుంది. పరశురాముల పరశురాముల వారి ఆశ్రమం దర్శించుకొని వారిని భక్తితో సేవించి తరిస్తారు భక్తులు. పరశురాముల వారు దత్తస్వామి వారి ప్రియ శిష్యులు. సమస్త కృ సమస్త క్షత్రియ సంహారం చేసిన విష్ణు రూపులు, అవతారమూర్తి. అందుకే ఈ ఆశ్రమాన్ని సందర్శించి పరశురాముల వారిని నమస్కరిస్తే శ్రీ గురు దత్త ప్రభువులు ఎంతో సంతోషం కలుగుతుంది, వారి అనుగ్రహం లభిస్తుంది. సహ్యాద్రి దిగువన అమృతకుండ్ అనే క్షేత్రం గురించి భక్తులు ఇలా విశ్వాసం ప్రకటిస్తారు. పరశురాముడు తల్లి రేణుకామాత శిరస్సు ఖండించినప్పుడు రక్త బిందువులు అమృత రూపంలో జారి ఆ క్షేత్రంలో ఏర్పడింది. ఆ క్షేత్రం ఏర్పడింది. దానిని అమృతకుండ అంటారు.
ఇక దత్తాత్రేయ స్వామి బదరిక వనంలో ఉంటూ MAHUR మాతాపురంలో అడుగుపెట్టి సహ్యాద్రిని స్థిర నివాసంగా చేసుకోవడానికి ప్రసిద్ధమైన కారణం ఒకటి ఇలా ఉంది. స్వామి ప్రతిరోజు భారతావని అంతా సంచరిస్తూ విశ్వభ్రమణం చేస్తూ తన పాదధూళితో ఈ భారత భూమిని పావనం చేసి అలసి సొలసి రాత్రి వేళకి మాత్రం MAHUR వచ్చి మాహూర్లోని తన శయన మందిరంలో కాస్తంత సేపు విశ్రాంతి తీసుకుంటాడు. స్వామి మాహూర్లో శయనించే మందిరమే దేవా దేవస్థల్ లేక దేవాశ్రీగా ప్రసిద్ధి పొందింది. సహ్యాద్రిని దర్శించిన ప్రతి ఒక్కరూ ఈ మందిరం దగ్గర శయనించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని అభిలాషిస్తారు. ఈ మందిరం అంతా ప్రత్యేకమైంది. దత్తాత్రేయ స్వామి పన్నెండు సంవత్సరాల వయసులో బదరీకవనంలో ఉన్నప్పుడు మాహూర్లో దేవల్య ఋషి తపోదీక్షలో ఉన్నాడు. ఆయన తపశక్తి సంపన్నుడు. ఆయన తపశక్తి మెచ్చి Shiva లింగాకృతిలో ఉద్భవించాడు. దేవల్య ఋషి ప్రతిరోజు గంగలో స్నానం చేసి కమండలంలో కమండంలో నీరు తీసుకువచ్చి Shiva ని అభిషేకించేవాడు. గంగా అంటే MAHUR ద దగ్గరలో ఉన్న పెన్ గంగా నది అని భావించడం సమంజసంగా ఉంటుంది. ఆయన భక్తి తపశక్తితో శివలింగం స్వర్గలోకం వరకు పెరిగిపోయింది. అప్పుడు బ్రహ్మ సమస్త దేవలు దేవతలు DATTAPRBHUను దర్శించి తరుణోపాయం తెలుపమని ప్రార్థించారు. బదరిక వనములో ఉండే స్వామి వారి మూల ఆలకించి వారిని కరుణించి MAHUR వచ్చి ఆ లింగాన్ని బొటన వేలితో అణచగా అది ఇప్పుడు మనము చూసే ఆకృతిలోకి మారింది. దీనినే కోలేశ్వర్ లింగం నామంతో భక్తులు సేవిస్తారు. కోలేశ్వర్ అంటే అందర్ అంటే లోపల, ఈ లింగం లోపల ఉంది కాబట్టి కోలేశ్వర్ లింగ్ అంటారు. దాని పక్కనే ఉన్న కృష్ణ మందిరం దగ్గర స్వామి ముందు అడుగుపెట్టాడు. ఆ కార్యక్రమం కోసం విచ్చేసిన స్వామి సహ్యాద్రి పర్వత ప్రాంత అందానికి పులకించి అక్కడే శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. స్వామి శయన మందిరంలో రెండు విగ్రహాలు ఒక రీతిలో కనిపిస్తాయి. అవి ఒకటి దత్తాత్రేయుల వారిది, రెండవది దేవల్య ఋషిది. విగ్రహాల ముందు పాదుకలుంటాయి. ఆ విగ్రహాలు పాదుకలను భక్తులు దర్శించి సేవించి తరిస్తారు. ముందున్న మందిరంలో స్వామి ఏకముఖంతో ప్రతి రూపంలో ఏకరూప ప్రతిమ రూపంలో దర్శనమిస్తాడు. ఆ రూపాన్ని కూడా భక్తులు ఎంతో భక్తిగా సేవించి తండ్రి పాదాలను తలకు తాకిస్తారు. వివిధ వివిధ రూపాలైన పూజా ద్రవ్యాలతో వివిధములైన పూజా ద్రవ్యములతో పూలతో స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఆర్తులు మందిరం బయట పడుకునే స్వామి కరుణ పొందే వరకు వేచి ఉండి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి దగ్గర కొండపై ఒక చిన్న మందిరం ఉంది. రామలక్ష్మణులు త్రేతాయుగ కాలంలో విశ్రాంతి కోసం ఇక్కడే శయనించినట్లు భక్తులు విశ్వాసిస్తారు.
ఇంత మహిమ గల MAHUR దర్శించాలంటే ఆదిలాబాదు నుండి ప్రయాణించాలి. అక్కడి నుండి మూడు గంటల ప్రయాణం. దారిలో మాండ్వి, ఉంకేశ్వర్, ఉమ్రి మొదలగు ప్రాంతాలు కనిపిస్తాయి. MAHUR బస్ స్టేషన్ దగ్గర నుండి ఈ రహదారిలో కొంచెం దూరం నడిచి కుడి చేతి వైపు లోపలికి సహ్యాద్రి పర్వతం దిగువలకు వెళ్తే దేవదేవస్థానం వస్తుంది. అదే స్వామి శయన మందిరము. ఈ MAHUR మాతాపురంలోనే స్వామి విష్ణుదత్తునికి గృహాన్ని పావనం చేసింది. మహారాష్ట్రలో ప్రసిద్ధ భక్తుడు విష్ణు కవికి స్త్రీ రూపంలో దర్శనమిచ్చాడు. ఎందరో దత్తభక్తులు గురించి కథలు కథలుగా చెప్పుకునే ప్రాంతం ఇది. వారందరి గురించి వర్ణించాలంటే ఈ గ్రంథం సరిపోదు. ఇదండి విషయము MAHUR గడ గురించి. శ్రీ గురు దత్త ప్రభు పర్మిషన్ ఇచ్చినప్పుడు మరి మరి యొక్క ప్రసిద్ధమైన క్షేత్రం గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు మనము DATTAPRBHU దేవాల MAHUR గడు చాలా పెద్ద క్షేత్రం గురించి మనము ఆయన తండ్రి పర్మిషన్తో మాట్లాడుకోగలిగినాం. ఇంతకన్నా మనము ఎక్కువ చెప్పుకొని ఈ వీడియో లెంత్ అవుతుంది, మీరేమో చూడలేకపోతారు, కష్టమవుతుంది. కాబట్టి శ్రీ గురు దత్త ప్రభులు ఇంత మంచి వీడియోను చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ గురు దత్త ప్రభులు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు తెలియజేసి మనము వీడియోను ఆపేద్దామండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుద్దాం. ఇది ఎపిసోడ్ వైజ్గానే పెట్టుకుని విషయం MAHUR గడ గురించి వివరణ అని చెప్పి నేను తమ్మునేలు పెడతా, చూసి తరించండి. మీరు శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు గట్టిగా పట్టుకొని మీరు ప్రాధేయపడితే ఆ క్షేత్ర దర్శనం అవుతుందండి. అంత ఈజీగా మనం ప్రాధేయపడండి, తండ్రికి శరణాగతి కాంది దర్శన భాగ్యం కలగదండి. నా సొంత అనుభవం, నేను చాలాసార్లు వెళ్ళినా మాకు దగ్గరలో ఉంటుంది, మేము వెళ్తూ ఉంటాం. DATTAPRBHU దయ, ఆయన ఆశీర్వాదంతోనే వెళ్తూ ఉంటాను నేను, నాదేం లేదు. ఇప్పుడు చెప్పియడము మాట్లాడడం కూడా ఆయన ఇష్టమే, ఎందుకు చెప్పించినో మనకు తెలియదు. అందుకే మీరు కూడా వెళ్ళే ప్రయత్నం చేయండి. అక్కడ జరిగి వెళ్ళినాక జరిగే అద్భుతాలు చూడండి వెళ్ళొచ్చినాక. నాదైతే అనుభవాలు చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. తండ్రి ఇందులో ఏమైనా తప్పులు జరిగితే తండ్రి దత్త DATTAPRBHU తండ్రి దయచేసి నన్ను క్షమించు తండ్రి. ఈ వీడియోను మనము రికార్డ్ చేసుకుని అదృష్టం కలిగించినందుకు చుట్టుపక్కల నాకు సహకరించిన దేవతలందరికీ, గురువులందరికీ, సద్గురులందరికీ, భూతగణాలకు, యోగులకు అందరికీ కృతజ్ఞతలు. మరియు శ్రీ గురుదత్త ప్రభులకు నేను అనుకోకుండా శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతోనే నేను తీయడం జరిగిందండి. నాకు తెలుసు చాలా వీడియోలు చెప్పిన, కానీ ఇంత డెప్త్గా విషయం రాలేదు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఇందులో ఎట్లా వెళ్ళాలన్న విషయం కూడా ఉంది. నేను నాకు తెలుసు, నేను వెళ్ళినా నేను నేను వెళ్ళిన విషయము వేరు, నేను వీడియో రూపకంగా చేసే కొరకు వెళ్ళినా ఇంతవరకు వెళ్ళలే అట్లా. అప్పుడు తండ్రి పర్మిషన్ ఇస్తే నేను వీడియో పర్ఫెక్ట్గా రికార్డ్ చేసి మీకు నేను చూపిస్తా. ఎందుకంటే అవి ఎవరియో మనం తీసి చూపించడం కాదు, నా స్వానుభవంతో నేను చూపిస్తూ మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత పెద్దగైనా మీరు దయచేసి వీక్షించండి. ఈ వీడియోను కూడా వీక్షించి తండ్రి ఆశీర్వాదాన్ని పొంది మీరు ఆ శ్రీ గురు దత్త ప్రభులు ఎవరో తెలుసుకునే ప్రయత్నము ఇంకా తీవ్రతరం చేయండి. ఇది నా యొక్క రిక్వెస్టే. తర్వాత మీ ఇష్టం, తర్వాత దత్తయ్య ఇష్టం, DATTAPRBHU ఇష్టం. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర జయ గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.